హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. బీజేపీ అగ్రనాయకత్వం pawankalyan గారి రాజకీయ భవిష్యత్తు గురించి ఏం ఆలోచన చేస్తుంది? ఇన్ఫ్యాక్ట్ చాలా బలమైన ఆలోచనే చేస్తుంది. ఆర్ఎస్ఎస్ అగ్రనాయకత్వం తోటి సంప్రదింపులు జరిపిన తర్వాత ఒక షీల్డ్గా ఆర్ఎస్ఎస్ శ్రేణులు పవన్ కళ్యాణ్కి రాజకీయ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో ముందుండేలాగా ఒక ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. అంటే జన సైనికులు ఉన్నారు, జన సైనికులు ఎక్కువ మంది మాస్, అంటే పవన్ కళ్యాణ్ని తెర మీద హీరోగా చూసి ప్రభావితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వారిని ఒక డిసిప్లిన్ ఫోర్స్గా మార్చాలంటే వారికి దిశానిర్దేశం కావాలి. సో దానికోసం ఆర్ఎస్ఎస్ శ్రేణులు ఆంధ్రప్రదేశ్కి తరలి రాబోతున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ప్రత్యేకించి తెలుగు తెలిసిన పొరుగు రాష్ట్రాల నుంచి, తెలుగు తెలిసిన శ్రేణులు పొరుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి చేరుకునే అవకాశం ఉంది. అంటే వీళ్ళు అచ్చంగా జీ జనసేన బీజేపీ అలయన్స్ కోసం పనిచేస్తారు. నియోజకవర్గంలో బూత్ లెవెల్స్లో జరుగుతున్న కార్యక్రమాలను ఎప్పటికప్పుడు సమీక్షించుకోవటం, అలాగే బూత్ లెవెల్లో పార్టీలని, రెండు పార్టీలని స్ట్రెంగ్తన్ చేసుకోవటం, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి లోనయ్యే అవకాశం ఎక్కడ లేదు కాబట్టి, అంటే బీజేపీ జనసేన జనరల్గా డిసిప్లైన్డ్ ఫోర్సెస్ కాబట్టి బయట పార్టీల నుంచి ఇన్ఫ్లుయెన్స్, ఎటువంటి చెడు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చూడటం కోసం కూడా ఆర్ఎస్ఎస్ శ్రేణులు పటిష్టమైన వ్యవస్థని ఏర్పాటు చేయబోతున్నాయి. జనసేనకి బీజేపీకి ఒక కంచెను ఏర్పాటు చేయబోతున్నాయి. అంటే ఒక rather we can say it's a protection wall for both Janasena and B J P. ఆ ప్రొటెక్షన్ వాల్ ద్వారా ఏంటంటే బయట నుంచి వచ్చే ఈ ప్రలోభాల తాకిడిని ఆ ప్రొటెక్షన్ వాల్ రిపెల్ చేస్తుంది, మళ్ళీ వెనక్కి పంపించేస్తుంది. అటువంటి ప్రొటెక్షన్ వాల్ ఇదేదో ఫైర్ వాల్ సిస్టంలో ఉన్నట్టు ఫైర్ వాల్ కాదు, ఒక ఒక హ్యూమన్ చైన్ని B J P wants to set up for Janasena B J P alliance. Telugu Desam వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళకి ఏమైనా చేస్తారేమో అనే ఒక ఆలోచన కూడా లేకపోలేదు. బట్ వాళ్ళకి చేసే కన్నా వాళ్ళ నుంచి ఎక్కువ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే జనసేన బీజేపీలకి ఉన్నది. వాళ్ళు దొంగచాటు దెబ్బలు లాస్ట్ ఎలక్షన్స్లో చూస్తున్నారు కాబట్టి మరి తెలుగుదేశం విషయంలో బీజేపీ జనసేన అప్రమత్తంగానే ఉంటాయి. సో ఇది పక్కన పెడితే ఆర్ఎస్ఎస్ ఏ రకమైన తర్ఫీదు ఇవ్వబోతోంది pawankalyan పార్టీకి, జనసేన పార్టీకి? అంటే ఎన్నికలు ఎదుర్కొనే క్రమంలో అవలంబించాల్సిన విధానాల విషయంలో ఆర్ఎస్ఎస్కి నిర్దిష్టంగా కొన్ని గైడ్లైన్స్, ఫిక్స్డ్ ఫ్రేమ్వర్క్ ఉన్నాయి. అవి వీళ్ళకి చెప్పే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన ఆర్ఎస్ఎస్ పెద్దలతో కూడా కొందరితో రహస్యంగా సమావేశం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నేరుగా రావటానికి ఆర్ఎస్ఎస్ పొలిటికల్ అవుట్ఫిట్ కాదు.
ఇది ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్, హిందూ ధర్మం కోసం పనిచేస్తుంది. వాళ్ళకి దేశవ్యాప్తంగా విస్తారమైన నెట్వర్క్ ఉంది కాబట్టి ఆ నెట్వర్క్ని ఆంధ్రప్రదేశ్లో కూడా వినియోగించి అటు బీజేపీని స్ట్రెంథన్ చేసుకోవడంతో పాటు pawankalyan పార్టీకి కూడా ఒక బేస్ తయారు చేయాలనేది ఆర్ఎస్ఎస్ సంకల్పం. ఇన్ఫ్యాక్ట్ దక్షిణాది రాష్ట్రాల్లో చూస్తే కనుక విస్తరించడానికి, వింధ్య దిగువన విస్తరించడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాల్ని మనం ఇక్కడ ఒకసారి ప్రస్తావన చేసుకోవాలి. తెలంగాణలో ప్రూవ్ చేసుకున్నారు. ఒక్క సీటు నుంచి ఎనిమిది అసెంబ్లీ సీట్లకు వచ్చారు. ఓటింగ్ శాతం కూడా ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరిగింది తెలంగాణలో, ఎయిటీన్ టు ట్వంటీ అనుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పెరగాలి. దుర దురదృష్టవశాత్తు కొందరు ఓఎల్ఎక్స్ నాయకుల కారణంగా ఇక్కడ బీజేపీ ఓటు శాతం పెరగకపోవడం అనేది మనకు కనిపిస్తూనే వస్తుంది. జనసేన గ్లామర్ తోటి బీజేపీకి ఒక కొత్త ఫ్లేవర్ కావాలి, తయారు చేయాలని చెప్పేసి బీజేపీ తరఫు నుంచి ఆర్ఎస్ఎస్, బీజేపీ కోసం ఆర్ఎస్ఎస్ తరఫు నుంచి వస్తున్న ఒక సూచన. సో ఈ క్రమంలో మరి జనసేనని కూడా, మిత్రపక్షమైన జనసేనని కూడా కాపాడుకోవాల్సిన అవసరం బీజేపీకి ఉన్నది. టీడీపీ వస్తుందా లేదా అనే అంశం మీద క్లారిటీ వచ్చినా రాకపోయినా, టీడీపీ రాకపోయినా సరే ఒకవేళ బీజేపీ జనసేన కంబైన్ అయితే చాలా బలంగా జనంలోకి పెనట్రేట్ అవడానికి కావాల్సిన అన్ని మార్గాల్ని, దానికి సంబంధించిన రూట్ మ్యాప్ని ఆర్ఎస్ఎస్ తయారు చేస్తుంది. సో సంఘ్ నుంచి వచ్చే ఈ సపోర్ట్ తోటి జనసేన అంటే సంఘ్ చెప్పేది ఏంటంటే జాతీయ భావజాలం, ఏదో దేవుడు, మతము, ధర్మము, లేకపోతే రాములు వారి విగ్రహం రోజు పొద్దున్నే వచ్చి దండం పెట్టేసి ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది, ఇవి చెప్పదు. జాతీయ భావాన్ని పెంపొందిస్తుంది ఆర్ఎస్ఎస్. అది వీళ్ళ జనసేన కార్యకర్తలకి అది అవసరం కాబట్టి, జనసేన కార్యకర్తలకి అది అవసరం కాబట్టి ఈ రకమైన శిక్షణ ఆర్ఎస్ఎస్ ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. ఢిల్లీ టూర్లో pawankalyan ప్రధానంగా ఈ అంశాలన్నీ ప్రస్తావనకి వస్తాయి. pawankalyan తోటి ఆర్ఎస్ఎస్ నాయకులు, కీలక నాయకులు కూడా సమావేశం అవుతారు, లేదా ఈయనే ఆర్ఎస్ఎస్ ఆఫీస్కి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు మనకంతున్న ఇన్పుట్స్ ప్రకారం. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే pawankalyan పవర్ ప్యాక్డ్గా ఢిల్లీ నుంచి వస్తారు. సో అప్రమత్తంగా ఉండాల్సిన తెలుగుదేశంతో అప్రమత్తంగా ఉంటూనే తాను వరకు అయితే పొత్తు ధర్మాన్ని పాటించడానికే నిబద్ధులై ఉంటారు. తన పార్టీ శ్రేణులు కూడా ఆ రకమైన పిలిపించే అవకాశాలు లేకపోలేదు. సో ఓవరాల్గా ఏంటంటే pawankalyan ఢిల్లీ వెళ్తున్నది పొత్తుల ఖరారు, అలాగే తెలుగుదేశంతో వీళ్ళు ఎప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళకి అనుభవాలు ఉన్నాయి కదా బీజేపీ, ఆ జాగ్రత్తలు ఏంటో వాళ్ళు ఈయనకి చెబుతారు ఎట్లా ఉండాలి ఏంటి అనేది. సో ఆ అనుభవం వాళ్ళ వాళ్ళ ఒక ఒక సేఫ్ సెక్యూరిటీ కవర్ కూడా బీజేపీ నుంచి ఆయన తెచ్చుకుంటారు. కవర్ అంటే ఏదో పైన వేసుకునే ఇలాంటిది, ఒక జాకెట్ లాంటిది కాదు. ఎలా వ్యవహరించాలి అనే దగ్గర ఎలా వ్యవహరించాలి అనే దగ్గర బీజేపీ నుంచి కీలకమైన సూచనలు ఆయన తీసుకునే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశంతో ఎలా వ్యవహరించాలి, వైసీపీతో ఎలా వ్యవహరించాలి, వైసీపీని నేను ఎలా ఎదుర్కోవాలి, తెలుగుదేశం రేపొద్దున ఎలక్షన్స్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేనతోటి వ్యవ ఇంకో రకంగా డిఫరెంట్గా వ్యవహరిస్తే తెలుగుదేశానికి ఏ రకమైన బేఫిటింగ్ రిప్లై ఇవ్వాలి, ఇలాంటివి కూడా కొన్ని చిట్కాలు కూడా ఇచ్చి పంపిస్తారు. ఎందుకంటే ఇవన్నీ పవన్ కళ్యాణ్కి తెలియవని కాదు, తెలి తెలియదని కాదు, తెలియంది కాదు, బట్ ఇచ్చే జాగ్రత్తలు చెప్పే సూచనలు అయితే చెప్తుంది. ఆర్ఎస్ఎస్ నుంచి కూడా కీలకమైన సపోర్టు జనసేనకి, జనసేన శ్రేణులకి అందేలాగా బీజేపీ తగిన సహకారం అందించవచ్చు అని చెప్పేసి ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్ నుంచి మనకు అందుతున్న సమాచారం.